హాయ్, మేము బీచ్కి వచ్చాము.
ఇది చూడు, పైకి చూడతా నువ్వు. మేము బీచ్కి వచ్చాము, ఫుల్ ఎంజాయ్ చేస్తున్నాడు హరి. డేంజర్ ఇక్కడ రోడ్డు, ఇక్కడ నుంచి ఆ పై దాకా రోడ్డు ఉండాల్సింది, మొత్తం నీళ్లు కొట్టుకుపోయింది.
ఏ రోడ్డు?
పదా.
ఏం కాదు
ఈ మల్లి తోట ఎకరానికి డెబ్బై వేల నుంచి లక్ష రూపాయలు కౌలు ఉంటుంది సంవత్సరానికి. ఈ చెట్ల మీద నుంచి వరద వెళ్ళిపోయింది, మొత్తం వాటరే, మొత్తం వాటర్ వెళ్ళిపోయి
మంద చూడు ఇదేముంది, ఈ స్తంభాలు కనపడుతున్నాయి మనకి, కనపడిన కూడా మనకి కనపడిన కూడా కనపడతలేదు.
ఫెన్సింగ్ రాళ్ళు అన్నీ కూడా పడిపోయినాయి. ఈ రోడ్డు ఇక్కడ మళ్ళీ ఇక్కడ ఎండ్ అయిపోయింది, మా చేలోకి వెళ్తానికి లేకుండా. ఇక్కడ నుంచి చూడండి, ఇక్కడ నుంచి రోడ్డు కట్ అయిపోయింది అనమాట. ఆ పైన కనపడే తోట మల్లి తోట మాది. చూడు, అదిగో నీ మీ ఫ్రెండ్స్కి హాయ్ చెప్పు. ఇదిగోరా, ఇటు చూడు. ఏయ్ చూడరా, ఫోన్లో చూడు, ఫోన్లో చూడు, ఫోన్లో చూడు.
చేప చేప.
అరే ఏ ఫ్రెండ్స్ చూడండి, ఇటు మామూలుగా వాగులో దిగాడు.
హాయ్.
మొన్న వరదలకి ఈ వాగులో వాగు మొత్తం ఫుల్ అయిపోయి బ్రిడ్జి మీద నుంచి పారినాయి నీళ్ళు. ఇప్పుడు ఈ చేలోకి వెళ్తానికి ఇది మొత్తం వెళ్ళిపోయింది. అది కనిపించేది రోడ్డు. ఇది ఈ రోడ్డు మీద కారు వెళ్ళిపోయేది, ఇప్పుడు కారు వెళ్తానికి లేదనమాట. ఇదంతా ఇక్కడ నుంచి పోసేసింది అనమాట వాటర్. ఇప్పుడు నడుచుకొని చేలోకి వెళ్తున్నాం. ఇప్పుడు ఎలా ఉందో చూడాలి లోపల. మన మల్లి తోటలోకి వెళ్తున్నాం. పద పైకి ఎక్కు చినిగా. ఇప్పుడు ఇదంతా మట్టి తోలిచ్చాలేమో కదా.
ఇవి
ఎమ్మెల్యే కృష్ణప్రసాద్ గారు చూశాడు ఇది.
అదంతా అదంతా
చేపలు.
ఇటు మరి ఊరికే నాంతాను వరదలకి
ఇది జాగ్రత్తగా ఎక్కండి. నువ్వేంటి ఫుల్ ఎంజాయ్ చేస్తున్నావు ఇక్కడ? పండగ చేసుకో, ఫుల్కి బురదలో పడి. అరే అరే ఇటు పైకి ఎక్కు నువ్వు. స్నానం చే అరే స్నానం చేపిపోవడం మంచిది, స్నానం చేపి చేసావుగా. ఏ రా, ఏ బురదలో ఎక్కబాకరా. వీడికి ఆనందం మామూలుగా లేదు, ఆ బురదల్లో చక్కగా తొక్కుండా నడుస్తున్నాడు వీడు.
పట్టుకోకూడదమ్మా, ఇట్లా నడుస్తా. అమ్మా
పదా.
ఏం కాదు చూస్తున్నా, నాకు గుర్తుదాకల్లా నువ్వు చూస్తున్నావు కానీ నాన్న.
మొత్తం మొత్తం వాటర్ వచ్చేసినాయి ఇక. చూడు మల్లి తోటలో మొత్తం వాటర్ వెళ్ళిపోయి
మంద చూడు ఇదేముంది, ఈ స్తంభాలు కనపడుతున్నాయి మనకి, కనపడిన కూడా మనకి కనపడిన కూడా కనపడుతుంది.
ఫెన్సింగ్ రాళ్ళు అన్నీ కూడా పడిపోయినాయి, కొట్టుకుపోయినాయి. అక్కడ బ్రహ్మరాజులు ఉన్నాయి, నువ్వు వెళ్ళకూడదు అటు. పా.
పట్టుకొని
ఇదిగోరా చిన్నిగా చూడు, ఈ రోడ్డు ఇక్కడ కట్ అయిపోయింది. ఎదరికెళ్ళబాకు, డేంజర్.
ఏ రోడ్డు?
ఇక్కడ రోడ్డు ఇక్కడ నుంచి ఆ పై దాకా రోడ్డు ఉండాల్సింది, మొత్తం నీళ్లు కొట్టుకుపోయింది. ఇదిగో ఈ రోడ్డు కట్ కట్ అయిపోయింది. ఇది మన తోటలోకి వెళ్ళాల్సిన రోడ్డు ఇది. గో గో గో, పద పద, స్లోగా. బా చూడు అలాగే అయిపోయింది ఇది.
చెత్త ఏళ్ళు వచ్చేసినాయి బాబా.
ఏమయ్యా కనపడుతున్నాయి అమ్మా చెట్లు తీరమ్మ
మళ్ళీ తోటకి ఏమవుతులే కానీ కాకపోతే లాస్ అయిపోయింది బాగా.
మన
నేను దగ్గర
మన తోట అయితే ఫుల్గా డ్యామేజ్ అయిపోయింది.
హరి ఇట్రా.
ఫెన్సింగ్ రాళ్ళతో సహా మొత్తం కొట్టుకుపోయింది మన తోటలో.
తీగ
లాస్ట్లో ఒకసారి వచ్చి వీడియో తీసాం మొన్న కదా.
నువ్వు లింగి కట్టుకో.
రోడ్డు చూడు ఎలా అయిపోయిందో. ఇవన్నీ అప్పుడు నీళ్ళల్లోనే మునిగిపోయినాయి కదా. ఈ చెట్ల మీద నుంచి వరద వెళ్ళిపోయింది, మొత్తం వాటరే.
అట్లా ముంచుకోకు, కడుక్కుంది కానీ. నాన్న కనపడుతున్నాడు, ఫోన్ చేయండి నాన్న నెంబర్కి.
ఈ మల్లి తోట ఎకరానికి డెబ్బై వేల నుంచి లక్ష రూపాయలు కౌలు ఉంటుంది సంవత్సరానికి. చూడండి ఎలా అయిపోయిందో. ఇదంతా వాగు మొత్తం ఫుల్ అయ్యి మొత్తం తన్ని పెట్టేసి చేలలోకి వెళ్ళి మా నీళ్ళు బారిని.
అదే వాళ్ళ చూసి అట్టపోయింది తోట రాళ్ళకోట పడుకుంటాం మా అమ్మ
ఇవన్నీ వాటర్ అయినంట అప్పుడు ఫుల్గా. మేము ఈరోజు వచ్చి చూస్తున్నాం అనమాట ఇది.
అంత నాటేసింది.
ఏ చిన్నగా ఏంట్రా భయం లేదు నీకు, ఒకటే వెళ్ళిపోతున్నావు? ఏయ్ స్టాప్ స్టాప్. పెద్ద చెప్పులు ఒకటి వేసుకొని, ఎవరి చెప్పులు రా వేసావు? ఏయ్ తాతగారి చెప్పులు వేసావు నువ్వు. స్లోగా వెళ్ళు. ఇక వాటర్ చూసావారి వాగులో వాటరు చిన్నగా. ఈ ఈ రోడ్డు ఇక్కడ మళ్ళీ ఇక్కడ ఎండ్ అయిపోయింది, మా చేలోకి వెళ్తానికి లేకుండా. ఇక్కడ నుంచి చూడండి, ఇక్కడ నుంచి రోడ్డు కట్ అయిపోయింది అనమాట. ఆ పైన కనపడే తోట మల్లి తోట మాది. ఈ మల్లి తోట మొత్తం అట్లా మునిగిపోయి అట్లా వెళ్ళిపోయింది అనమాట వాటర్. ఇక్కడ నుంచి రోడ్డు కట్ అయిపోయింది. ఇదంతా ఫుల్ వాటర్ అంటే చూడండి ఏ రకంగా ఉంది అప్పుడు. ఇక్కడ ఇక్కడ కోసేసింది వరద, ఆ పైనుంచి వచ్చింది అనమాట వరద.
అలా ఒకసారి కింద దిగుదా, అలా ఒకసారి కింద దిగుదా.
ఆగనాన్న ఆగనాన్న, వన్ వన్ మినిట్ ఆగు. అదిగో ఆ పడిపోయిన మల్లి మొక్కలన్నింటినీ కొద్దిగా మట్టి తీసి పైకి లేపుతున్నారు. ఈ కనపడేది మా మల్లి తోట అనమాట.
నాన్న మనం చూస్తా.
అయ్యి ఆగనా ఒక వన్ మినిట్ ఆగు ఆగు ఒకసారి, నువ్వు ఎదరికి వెళ్ళకో, డేంజరు. నేను పట్టుకో ఒకసారి.
అరే ఒకసారి ఉండు, ఎట్ట
ఈ
అయ్యో అమ్మాయి
దిగుతావా?
ఈ మల్లి తోట మంది
ఎట్ట దిగేదమ్మా?
అక్కడికి ఇక్కడికి రోడ్డు కట్ అయిపోయింది.
అమ్మ మనం మనము
అటు కాదు,
ఏ అరే అసలు మామూలుగా వరద కాదుగా, ఫుల్గా వచ్చింది చూడు. ఇదంతా అటు నుంచి వచ్చేసింది వరద బాగా.
వచ్చారు అయ్యా.
మళ్ళీ మొక్కలు మొత్తం వాటర్తో మేటేసిపోయి
దా హరి పట్టుకో.
సైడ్ నుంచి లోపలికి వెళ్ళాలి ఇప్పుడు. ఏయ్ స్లోగా పడదాం, ఆగానా ఒక్కసారి ఆగు, నేను చెప్పిన మాట విను.
బావా నువ్వు తీకు.
అదిగోనండి పావుని నీళ్ళు తాగుతున్నా.
ఈ సైడ్ నుంచి పద, జాగ్రత్త, వాటర్ ఉంది అక్కడ.
ఏ వాటరు?
అదిగో
బావ చెప్పులు అక్కడ వదలమని నేను తీసుకొస్తా అడిగి.
పావేది పావు.
ఇదిగో చూడు, ఇప్పుడు ఎలా వెళ్ళిపోయి అలా పైకి ఎక్కాలి మనం చేలోకి.
బావ చెప్పులు అక్కడ వదలమన్నా అడిగి నేను వస్తాలే, అది మడత దాన్ని ఏమనుకోద్దు జలగా.
చూడు అదిగో నీ మీ ఫ్రెండ్స్కి హాయ్ చెప్పు. ఇదిగోరా ఇటు చూడు, ఏయ్ చూడరా, ఫోన్లో చూ
చేప.
చేపలు లేవు నీ మామలు లేవు పా.
ఫోన్లో చూడు, ఫోన్లో చూడు. అరే ఏ ఫ్రెండ్స్ చూడండి, ఇటు మామూలుగా వాగులో దిగాడు.
హాయ్.
చూపించు, హాయ్ చెప్పు. ఇటు చూడు, ఏం కాదులే, ఏం కాదు, నేను పట్టుకున్నారా.
బాగుతున్నాడు పడత.
అటు చూడు, తాతగారి దగ్గర చూడు. ఇందా స్లోగా పడ నడు, స్లోగా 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 స్లోగా.
సముద్రం.
సముద్రమా భలే ఉన్నాయి కదా వాటర్ అది, గంగమ్మ తల్లి. ఏయ్ ఆగు, నువ్వు స్లోగా ఉండరి. ఈ మొత్తం ఫుల్గా వాటర్ అనమాట ఇప్పుడు వరదల్లో ఈ కనిపించే ఏరియా మొత్తం వాటరే. పదా తాతగారి దగ్గరికి బా.
పారే నీళ్ళు బావా. పాముతున్నాడు అటుగా ఈ గేదెలకి. పిల్లని పట్టుకుని ఇద్దరు గేదెలు కద్దు కానీ.
ఏ గేదెల మీదకి వస్తాయి. అరే ఇట్రా, ఇటు వచ్చాయి. ఏయ్ బ్యాక్ రా. ఏయ్ హాయ్ చెప్పు నీ ఫ్రెండ్స్కి. ఇదిగో ఇటు చూడు, నా ఫోన్ ఫోన్ ఎంక చూసి చెప్పరా.
హాయ్, మేము బీచ్కి వచ్చాము.
ఇటు చూడు, పైకి చూడతా నువ్వు. మేము బీచ్కి వచ్చాము, ఫుల్ ఎంజాయ్ చేస్తున్నాడు హరి. రా రా పైకి వెళ్ళకు. చూడు నీళ్ళు ఎలా పారుతున్నాయి చక్కగా. ఏయ్ చూడు రా, పైనుంచి చూడు ఎలా వస్తున్నాయి.
చాలా పుట్టుకుపోతురా.
కొట్టుకుపోతున్నావా? ఎర్ర పగిలిపోయింది. Back back.
వెళ్ళిపోదామా?
కావాలమ్మా, చిప్పు కావాలి.
వెళ్ళిపోదాం ఇంటికి. షిప్పు లేదు ఏం లేదు, పద వెళ్దాం.
వస్తున్నానా?
దా చాలేరా.